నమస్తే, welcome to Ankusam News. రాష్ట్రంలో మహిళలకు జగనన్న ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, వారిని ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి అన్నారు. బుక్కరాయ సముద్రం మండలం నీలంపల్లి గ్రామంలో మన మహిళలతో మన ఎమ్మెల్యే కార్యక్రమానికి ఆమె శ్రీకారం చుట్టారు. ముందుగా గ్రామంలోని స్థానిక నాయకులు, మహిళలు స్వాగతం పలికారు. నాగలింగేశ్వర స్వామిని దర్శించుకుని కార్యక్రమాన్ని ప్రారంభించారు. నేరుగా మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల లబ్ధిని వివరించారు. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల పనితీరును ప్రత్యక్షంగా వారిని అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి సంక్షేమమే అభివృద్ధిగా పనిచేస్తున్నారన్నారు. అభివృద్ధిని చూసి ప్రతిపక్ష పార్టీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓర్చుకోలేకుండా ఉన్నారని విమర్శించారు. పేదలకు మంచి జరుగుతుంటే సంతోషించడం మానేసి పథకాలను విమర్శించడం హేయమైన చర్య అన్నారు.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి మనం ఐదేళ్లు పూర్తి చేసుకుంటున్నాం, మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి. మరి ఈ ఐదేళ్లలో రుణమాఫీ చేస్తానన్నారు, చేశారమ్మా? చేయలే. మరి జగనన్న వైఎస్ఆర్ ఆసరా ద్వారా నేరుగా నాలుగు దఫాలుగా మీ అకౌంట్లోకే మరి వాలంటీర్లు పనిచేస్తా ఉన్నారు. మరి జగనన్న లేకముందు వాలంటీర్లు ఉన్నారమ్మా? పద్నాలుగేళ్లు పాలించినాడు చంద్రబాబు నాయుడు. పద్నాలుగేళ్లలో వాలంటీర్లు పెట్టి పాపం పేదవాళ్ళని ఆదుకుందామని చూశాడా? మరి ఇళ్ళకి ఒక వాలంటీర్ వచ్చాడు, అక్క మీకు ఈ సంక్షేమ పథకం ఎలిజిబుల్ అవుతారు, మీరు అప్లై చేసుకోండి, మీకు ఈ సంక్షేమ పథకం వస్తుంది.
మేము ముప్పై ఏళ్ళుగా మగ్గాలు చేస్తున్నాం మేడం. అంతకుముందు మేము చాలా ఇబ్బందులు పడుతుంటిమి పెట్టుబడులకి, దానిలకి, దీనికి. మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల లోపు మాకు ఈ సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు పడుతుంది మేడం. ఐదు సంవత్సరాలకు గాను లక్ష ఇరవై వేలు లబ్ధి ఉంది మేడం. చాలా సంతోషంగా ఉంది మేడం మాకు. ఇంకా వైఎస్ఆర్ ఆసరాను అన్ని ఉన్నాయి మేడం. మళ్ళీ మన జగనన్నే రావాలని కోరుకుంటున్నాం మేడం. అమ్మఒడి వస్తుంది మేడం, ఆసరా వస్తుంది మేడం. మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి మేడం. Thank you madam.
మండలం
సంఘము. నాకు ఇద్దరు కూతుర్లు, ఒక పాప నైన్త్ క్లాసు, ఒక పాప సెవెంత్ క్లాస్ అవుతుంది. మాకు అమ్మఒడి డబ్బులు అందినాయి. దాని ద్వారా మేము మా పిల్లలకి కావాల్సింది మేము తీసిగలుగుతున్నాము. అదే కాకుండా మేము చాలా బాధపడతాం, ఇంగ్లీష్ మీడియం స్కూల్ పోతున్నారని మా పిల్లలు చదివి లేకపోతున్నాం అనుకుంటాంటిమి. కాకపోతే మా స్కూల్ ఎన్ఎంఎస్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు. వాళ్ళనే అడుగుతున్నాము, బాగా చెప్తున్నారా లేదంటే బాగా చెప్తున్నారని చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగా పిల్లల విషయంలో అయితే మా విషయంలో కూడా చాలా మేలు చేసిందని మేము కోరుతున్నాము. మరీ మరీ కోరుతున్నాము, ఈ ప్రభుత్వమే రావాలి, ఈ మేడమే మాకు ఎమ్మెల్యేగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thanks. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. Thanks.
లో ఉన్న మహిళలందరూ కూడా, అంటే ముఖ్యంగా ఈ సచివాలయ పరిధిలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి వాళ్ళు జగనన్న మీద ఉన్న అభిమానాన్ని చూపిస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో గతంలో చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్లలో చేయంది జగనన్న ఈరోజు ఐదేళ్లలో చేసి చూపించాడు. మరి మహిళల అకౌంట్లో ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాల ద్వారా రావడం, డబ్బులు రావడం కావచ్చు, అలాగే ఈరోజు వాలంటీర్ సిస్టమ్ పెట్టి నేరుగా ఇంటి తలుపు తట్టి పెన్షన్స్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా ముందు జరిగేవి కాదు. అలాగే ఇందాక ఒక అక్క చెప్పింది, విత్తనం కావాలన్నా కానీ క్యూలో రోజులు రోజులు నిలబడే వాళ్ళం, గొడవలు పడేవాళ్ళం. ఆ కష్టమేం లేకుండా ఈరోజు ఆర్బీకే సెంటర్కి విత్తనం కావాలంటే వాలంటీర్ ద్వారానే జరిగిపోతా ఉన్నాయి. విత్తనాలు కూడా నేరుగా ఆర్బీకే సెంటర్ నుంచి తెచ్చుకునే విధంగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఉపయోగకరంగా జగనన్న చేశాడు. సచివాలయంలోనే సగం పనులు అయిపోతా ఉన్నాయి. మాకు రాత్రో పగలో ఏదో ఒక టైంలో ఆరోగ్యం బాగాలేకపోయినా వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఒకటి ఉంది, దాని ద్వారా కూడా మేము లబ్ధి పొందుతా ఉన్నాం. ఆరోగ్యం అన్ని మెరుగు మెరుగుపరచుకోవడానికి బాగాలేనప్పుడు అందుబాటులో డాక్టర్లు ఉండేలాగా చేశారు జగనన్న అని చెప్తా ఉన్నారు. మరి నవరత్నాల ద్వారా మహిళా మనులందరినీ ఆదుకున్నారు కాబట్టి మేము జగనన్న వెంటే ఉంటామని చెప్పి మహిళలంతా కూడా ముక్తకంఠంతో చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మొదటి రోజు మొదటి సచివాలయంలో ప్రతి మహిళ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఎవరొచ్చినా కానీ don't care, మేము జగనన్న వెంటే ఉంటాము, జగనన్నకే ఫ్యాన్ గుర్తుకే వేసి మళ్ళీ కూడా జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి.